ఇటీవలే అక్కినేని వారసుడు naga chaitanya నటి శోభితా ధూళిపాలతో ఎంగేజ్మెంట్ చేసుకుని చై శామ్ ఫ్యాన్స్ హార్ట్ బ్రేక్ చేసిన సంగతి తెలిసిందే. నిజానికి విడిపోయిన జంట బానే ఉన్నారు గానీ అదేంటో ఫ్యాన్స్ మాత్రం తమ సొంత వాళ్ళలాగా బాగా ఫీల్ అవుతున్నారు. మీరు కూడా ఫీల్ అవుతున్నారు కదా? ఫీల్ అయితే కామెంట్ చేయండి. నిజానికి అలా ఫీల్ అయ్యేలా చేసింది చై శామ్. ఎందుకంటే తమ మ్యారేజ్ తర్వాత వాళ్ళ మధ్య ఉన్న బాండింగ్ అనేది ఫ్యాన్స్కి బాగా నచ్చింది. దీంతో అప్పటి వరకు naga chaitanya అంటే పడని వాళ్ళు కూడా samantha కోసం ఫ్యాన్స్ అయ్యారు. కానీ 4 ఏళ్లకి ఈ జంట విడాకులు తీసుకోవడంతో ఫ్యాన్స్ అస్సలు జీర్ణించుకోలేకపోతున్నారు. జీర్ణించుకోలేకపోయారు. ఇప్పుడు ఈ విషయం తెలిసాక అసలు తట్టుకోలేకపోతున్నారు. ఎప్పటికైనా కలుస్తారులే అని బాగా ఎదురు చూశారు. కానీ చైతు చేసిన పనికి ఆశలు మొత్తం అడియాసలైపోయాయి. అయితే ఈ జంట విడిపోవడానికి కొన్ని భయంకరమైన 10 కారణాలు నేను ఈరోజు చెప్తా. మరి ఆ కారణాలేంటో చూద్దాం. అందులో ఫస్ట్ది కెరియర్. samantha 2010లో ఏం మాయ చేసావే మూవీతో ఎంట్రీ ఇవ్వగా ఆ మూవీ హిట్ అవ్వడంతో సమంతకి మంచి గుర్తింపు వచ్చింది. ఇక సమంతకి నాగ చైతన్యలాగా సినీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లేకపోవడంతో తమిళ్లో డైరెక్టర్ గౌతమ్ మీనన్, తెలుగులో త్రివిక్రమ్ సపోర్ట్ తీసుకుందన్నమాట. మరోవైపు హీరో సిద్ధార్థ్తో రిలేషన్లో ఉండి పెళ్లి చేసుకోవాలని అనుకోగా కొన్ని కారణాల వల్ల వీరికి బ్రేకప్ అయింది. ఆ తర్వాత అక్కినేని వారసుడు నాగ చైతన్యతో ప్రేమలో పడింది samantha. చేయకంటే ముందే ఇక్కడ సిద్ధార్థ్తో లవ్లో పడింది శామ్. పైగా naga chaitanya సపోర్ట్ ఉంటే ఇండస్ట్రీలో ఎదురయ్యే ప్రాబ్లమ్స్కి దూరంగా ఉండొచ్చని కూడా అనుకుందేమో. అయితే వీరిద్దరూ రిలేషన్లో ఉన్నారన్న న్యూస్ వైరల్ అవ్వడంతో అప్పటి నుండి సమంతకి ఆఫర్స్ అయితే తగ్గుతూ వచ్చాయి. ఇక అప్పుడు సమంతకి పెళ్లి చేసుకోవడం ఇష్టం లేకపోయినా కూడా లైఫ్లో సెటిల్ అవ్వడం కోసం వెంటనే పెళ్లి చేసుకుంది. రెండవది ఫ్యామిలీ సపోర్ట్ లేకపోవడం. చాలామంది తమ పిల్లల్ని సినీ ఇండస్ట్రీకి పంపించడానికి చాలా భయపడుతూ ఉంటారు. అలా samantha వాళ్ళ పేరెంట్స్ కూడా సినీ ఇండస్ట్రీ అంటే భయపడ్డారు. అయినా కూడా samantha ఇండస్ట్రీకి అడుగుపెట్టగా తన పేరెంట్స్ మాత్రం ఆమెకి సపోర్ట్ అయితే చేయలేదు. దీంతో వాళ్ళు వీళ్ళు చెప్పిన మూవీస్ చేయడంతో ఆఫర్స్ అనేవి తగ్గిపోయాయి. అలా నాగ చైతన్యను పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయింది. కానీ samantha ఫ్యామిలీ మాత్రం అందుకు ఒప్పుకోకపోవడంతో వెంటనే నాగార్జున అక్కినేని ఫ్యామిలీ ముందు samantha పరువు తగ్గకూడదు అని samantha పేరెంట్స్ దగ్గరకు వెళ్ళి పెళ్లికి ఒప్పించాడట నాగార్జున. నెంబర్ 3, మూడో కారణం ఏంటంటే అక్కినేని ఫ్యామిలీ పెట్టిన కండిషన్స్. ఫస్ట్ అక్కినేని ఫ్యామిలీ సమంతను కోడలుగా చేసుకోవడానికి ఒప్పుకోలేదు. కారణం ఆమెకి అంతకు ముందు ఉన్న లవ్ అఫైర్స్, బ్రేకప్స్ అని చెప్పాలి. అయితే naga chaitanya అప్పటికే సమంతతో డీప్ లవ్లో ఉండడంతో అక్కినేని ఫ్యామిలీ మరో దారి లేక కొన్ని కండిషన్స్ పెట్టి మరీ పెళ్లికి ఒప్పుకున్నారు. మరి ఆ కండిషన్స్ ఏంటంటే samantha పెళ్లి తర్వాత మూవీస్ చేయొద్దని, నాగ చైతన్యకి సంబంధించిన బిజినెస్లు చూసుకుంటూ ఇంట్లోనే ఉండాలని చెప్పడంతో ఈ కండిషన్స్కి samantha కూడా ఒప్పుకుంది. అలా అక్కినేని ఫ్యామిలీ 2017లో వీరికి గ్రాండ్గా పెళ్లి చేశారు. నాలుగో కారణం వచ్చేసి సపరేట్ కాపురం పెట్టడం. samantha పెళ్ళైన కొన్ని నెలలకి ప్రైవసీ కోసం అత్తమామలకి దూరంగా ఉండడం కోసం నాగ చైతన్యతో సపరేట్ కాపురం పెట్టింది. అయితే అత్తమామలు కూడా కొడుకు కోడలు ఒకరికొకరు అర్థం చేసుకోవడానికి సమయం దొరుకుతుంది సరేలే అని వారి సపరేట్ కాపురంకి ఓకే అన్నారు.
అలా naga chaitanya షూటింగ్స్ కోసం వెళ్ళగా samantha ఒంటరిగా ఉండడంతో అప్పుడు samantha తనకి ఫ్యాషన్ డిజైనింగ్ చేసే ప్రీతం జుకల్కర్తో కలిసి ఆన్లైన్ క్లాతింగ్ స్టోర్ని ఓపెన్ చేసింది. అంతేకాదు ఆ స్టోర్కి తానే మోడలింగ్ చేస్తూ బాగా బిజీగా కూడా మారింది. ఐదో రీజన్ వచ్చేసి second innings. Samantha clothing store బాగా రన్ అవడంతో పైగా అందులో ఆమె మోడలింగ్ చేయడంతో అప్పుడు సమంతకి బాగా ఆఫర్స్ వెతుక్కుంటూ వచ్చాయి. దీంతో వచ్చిన ఆఫర్స్ని ఎందుకు వదులుకోవడం అని నాగ చైతన్యను ఒప్పించి సెకండ్ ఇన్నింగ్స్లో అడుగుపెట్టింది. అయితే అప్పటి వరకు డీసెంట్ పాత్రల్లో చేసిన samantha పెళ్లి తర్వాత కాస్త గ్లామర్ అండ్ ఎక్స్పోజింగ్ పాత్రలతో చేయడంతో అక్కినేని ఫ్యామిలీ బాగా ఫైర్ అయ్యి మూవీ స్టాప్ చేసి ఇంట్లో ఉండమని అన్నారు. కానీ చైతన్య samantha ఇష్టంని కాదనలేక ఒప్పుకోవడంతో అలా samantha తెలుగు, తమిళం బాగా ఈజీ అయింది. ఇంకా ఆరో రీజన్ వచ్చేసి సక్సెస్. samantha సెకండ్ ఇన్నింగ్స్లో బాగా సక్సెస్ అవగా మరోవైపు చైతన్య మూవీస్ మాత్రం ఓకే టాక్ తెచ్చుకోవడంతో లేదా ఫ్లాప్ అవడంతో వీరిద్దరి మధ్య తెలియకుండా ఈగో స్టార్ట్ అయింది. ఇక samantha షూటింగ్స్ కోసం చెన్నై, ముంబైలో తిరగడంతో చైతన్య మాత్రం ఇంట్లో ఒంటరిగా ఉండేవాడు. ఇక samantha మాత్రం కేవలం టాలీవుడ్, కోలీవుడ్ అనే కాకుండా బాలీవుడ్లో కూడా అడుగు పెట్టాలని అనుకుంది. అయితే ఆమెకి ఈ ఆలోచన రావడానికి ఒక కారణం ఎవరో కాదు, ఆమెతో ఉండే makeup man, hair dresser, costume designer వీళ్ళంతా ఈమెకి వచ్చే ఆఫర్స్పై ఆధారపడడంతో ఆమెకి లేనిపోని ఐడియాలు ఇచ్చారు. దీంతో గతంలో samantha ఇదే విషయం గురించి ఒక ఇంటర్వ్యూలో కూడా మాట్లాడింది. తనతో పనిచేసిన స్టాఫ్ వల్ల తన పర్సనల్ లైఫ్ కోల్పోయానని, అటువంటి తప్పు ఎవరూ చేయొద్దని, అయినా ఒక రిలేషన్లో మూడో వ్యక్తి రాకూడదని చెప్పింది. ఏడో రీజన్ చూస్తే నువ్వొక దారి నేనొక దారి. అదేంటంటే సమంతకి సక్సెస్ రావడంతో తన పనులు తాను చూసుకుంటూ చైతన్యను పట్టించుకోవడం మానేసింది. అయితే ఆ సమయంలోనే samantha ఒక మూవీలో బోల్డ్ క్యారెక్టర్లో చేయగా అది చూసి చైతన్య ఇకపై మూవీస్ చేయడం ఆపేసి ఫ్యామిలీని ప్లాన్ చేద్దామని అన్నాడు. కానీ samantha స్టార్ పొజిషన్లో ఉండడంతో దానికి ఒప్పుకోలేదు. దీంతో ఇద్దరి మధ్య గొడవలు స్టార్ట్ అయ్యాయి. అయితే చైతన్య కూడా తమ మధ్య జరుగుతున్న గొడవల గురించి తన పేరెంట్స్కి చెప్పడంతో వాళ్ళు సమంతకి క్లాస్ తీసుకుంటూ ఉండేవాళ్ళు. ఈ విధంగా సమంతకు కూడా వారి మాటలు విసుగు తెప్పించాయి. ఈ రీజన్తో samantha అక్కినేని ఫ్యామిలీలో జరిగే ఫంక్షన్స్కి, పార్టీస్కి వెళ్లకుండా స్కిప్ చేస్తూ ఉండేది. ఎనిమిదో రీజన్ చూస్తే ఫ్రీడమ్. samantha ఫ్రీడంతో బాగా డబ్బులు సంపాదించడంతో ప్రేమలు, బాధ్యతలు తక్కువయ్యాయి. నీకంటే కూడా నేను ఎందులోనూ తక్కువ కాదు అనేలా ఉండడంతో గొడవలు స్టార్ట్ అయినాయి. దీంతో naga chaitanya మెల్లిమెల్లిగా డిప్రెషన్లోకి వెళ్ళాడు. తొమ్మిదో రీజన్ చూస్తే మిస్అండర్స్టాండింగ్స్. మామూలుగా వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ఏదైనా గొడవలు వస్తే వాళ్ళు కూర్చుని మాట్లాడుకోవాలి. కానీ ఇక్కడ ప్రతిసారి వీరి మధ్య అక్కినేని ఫ్యామిలీ ఇన్వాల్వ్ అవడంతో వీరి మధ్య దూరం పెరగడంతో మిస్అండర్స్టాండింగ్ స్టార్ట్ అయినాయి. అలా naga chaitanya సమంతను వదిలేసి తన పేరెంట్స్ దగ్గరికి వెళ్ళిపోయాడు. అలా 2022 నుండి ఇద్దరు వేరువేరుగా ఉంటూ వచ్చారు. అంతేకాదు బాగా ఈగోస్, మిస్అండర్స్టాండింగ్స్ ఉండడంతో ఎవరు వచ్చి చెప్పినా కూడా వీరిద్దరూ కలిసి ఉండడానికి అస్సలు ఇష్టపడలేదు. ఇక ఫైనల్గా 10వ రీజన్ చూస్తే samantha ఫైనాన్స్గా ఇండిపెండెంట్గా ఉండాలన్న ఉద్దేశంతో వచ్చిన ఆఫర్స్ వచ్చినట్లుగా బోల్డ్ సీన్స్లో చేయడంతో అక్కినేని ఫ్యామిలీకి దూరం అయిపోయింది కంప్లీట్గా. అలా ఈమె చేసిన మూవీస్, వెబ్ సిరీస్ వల్ల బాగా ట్రోల్స్ కూడా వచ్చాయి. పైగా samantha చేష్టలకి naga chaitanya మదర్ బాగా విసుగు చెంది తన కొడుక్కి ఆమె పర్ఫెక్ట్ కాదు అని వీరికి విడాకులు ఇప్పించాలని అనుకుంది. దీంతో samantha ఆ రోజే కాస్త ఆలోచించి నిర్ణయం తీసుకుంటే ఇప్పుడు ఇలా ఉండేది కాదు. పైగా సమంతని అక్కినేని ఫ్యామిలీ బాగా విమర్శించడం తట్టుకోలేక, మరోవైపు samantha మూవీస్ని వదులుకోలేక samantha నాగ చైతన్యకు విడాకులు ఇవ్వాలని డిసైడ్ అయిపోయింది. అంతేకాదు samantha బాగా ట్రిప్స్ అని, పబ్స్ అని, పార్టీస్లో తిరగడంతో అక్కడ దిగిన ఫోటోల్ని సోషల్ మీడియాలో బాగా షేర్ చేయడంతో నాగ చైతన్యకు అస్సలు నచ్చలేదు. వీరిద్దరూ దూరంగా ఉన్నప్పటి నుండే పెద్దలు కలపటానికి ఎంత ప్రయత్నించినా కూడా యూజ్ లేకపోవడంతో 2021లో ఫ్యామిలీ కోర్టు వీరికి విడాకులు ఓకే చేసింది. ఇక విడాకుల తర్వాత samantha వైపే తప్పు ఉందని బాగా ట్రోల్స్, నెగిటివ్ కామెంట్స్ వచ్చాయి. అయినా samantha అవేం పట్టించుకోకుండా ధైర్యంగా నిలబడింది. వచ్చిన మూవీస్ని చేస్తూ ముందుకెళ్తూ ఉంది. అయితే సడన్గా samantha మయోసైటిస్ అని అరుదైన వ్యాధి బారిన పడ్డంతో ఆ సమయంలో naga chaitanya మళ్లీ సమంతను దగ్గరికి తీసుకుంటాడేమో అని అందరూ అనుకున్నారు. కానీ అప్పటికే వీరి మధ్య ప్రేమ అనేది పూర్తిగా చచ్చిపోయింది. పైగా naga chaitanya ఆ సమయంలో శోభితా ధూళిపాలతో లవ్లో ఉండగా తమ లవ్ విషయంను తన ఫ్యామిలీకి చెప్పి ఒప్పించుకున్నాడు. అలా రీసెంట్గా ఎంగేజ్మెంట్ కూడా చేసుకున్నారు. ఆ సమయంలో చై శామ్ ఫ్యాన్స్ అస్సలు తట్టుకోలేకపోయారు. నిజానికి ఏ సెలబ్రిటీల జంట విడిపోయినా కూడా ఫ్యాన్స్ ఇంతలా బాధపడలేదేమో, కానీ చై శామ్ విడిపోవడంతో తమ సొంత వాళ్ళు దూరం అయ్యారేమో అన్నట్టుగా బాధపడ్డారు. కానీ ఎన్నటికైనా samantha naga chaitanya కలిసిపోతారేమో అని బాగా ఎదురు చూశారు. కానీ samantha స్థానాన్ని శోభిత తీసుకుంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫ్యాన్స్ అయితే పూర్తిగా వీరిద్దరి మీద ఆశలు వదిలేసుకున్నారు. ఇక సోషల్ మీడియాలో కూడా ఈ విషయం బాగా వైరల్ అవ్వడంతో సమంతపై సింపతి పెంచుకున్నారు ఫ్యాన్స్. ఇదేమైనా ఇద్దరు నిర్ణయం తీసుకొని విడిపోతే మిగతా వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి? పైగా వాళ్ళు సెలబ్రిటీలు కాబట్టి వారికి లవ్, బ్రేకప్, మ్యారేజ్, డివోర్స్ అవి నార్మల్ అని చెప్పాలి. చూస్తారు కదా ఫ్రెండ్స్, మీకేమనిపిస్తుంది? ఇప్పుడు నేను చెప్పిన రీజన్స్లో కరెక్టే అంటారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోస్తో నెక్స్ట్ మీ ముందుంటాను. Thanks for watching this video.